బాలిక, నువ్వు ఒక విషయంని గుర్తు పెట్టుకొనుము. ఆ పాము కాలకూట విషాన్ని నింపుకొని ఉన్నది. అంతేకాదు ఆ దుష్ట మాంత్రికురాలు చెంబా కూడా ఆ కాలాకి తోడుగా ఉన్నది. నువ్వు ఒకవేళ ఈ పోరాటంలో ఓడిపోయినచో నీకు ఈ రూపము, ఈ ఉనికిని కూడా నువ్వు పోగొట్టుకుంటావు. ఆలోచించుకొనుము బాలిక అని యమధర్మరాజు చెప్పటంతో, నా చెల్లిని నేను కాపాడుకుంటానని మాట ఇచ్చి వచ్చాను రాజుగారు. అంతేకాదు నేను ఒక భర్తకి భార్యని, పిల్లలకి తల్లిని, ఒక చెల్లికి అక్కని. చనిపోయినా కూడా నేను మనిషి రూపం నుండే కదా వచ్చాను. కాబట్టి మా ప్రేమలు మీకు తెలీదు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళే తీరుతాను. నాకు ఏమైనా పర్వాలేదు అని ఆరు అంటే, అది కాదు బాలిక, నువ్వు ఎలాగూ చనిపోయావు, సంతోషంగా ఇక్కడే యమలోకాన ఉండిపోవచ్చు కదా అని రాజుగారు చెప్తుంటే, అవసరం లేదు రాజుగారు, నేను నా చెల్లిని కాపాడుకుంటాను, వెళ్ళొస్తాను. మళ్ళీ నాకు ఉనికి ఉండదని మీరు చెప్తున్నారు, అదే నేను ఓడిపోతే ఉనికి ఉండదని చెప్తున్నారు కదా, అందుకే మీ ఆశీర్వాదము తీసుకొని వెళ్తాను అని ఆయన కాళ్ళకి నమస్కరించి ధూమ్ తక అంటూ మాయమైపోతుంది. తర్వాత చెంబ మనోహరి ఇద్దరు బాగి గదిలోకి తలుపు చాటు నిలబడి తొంగి చూస్తూ ఉంటారు. బాగి బెడ్పై కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆ కాలా నాగుపాము కాస్త ఫ్యాన్కు చుట్టుకొని ఉంటుంది. షేబాష్ కాలా అని చెంబ అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు చెంబ అని మనోహరి అంటుంది. అదిగో ఒక్కసారి కాలాన్ని చూడు ఎక్కడ ఉందో అని చూపించటంతో, ఓ ఫ్యాన్కి చుట్టుకొని ఉందా కాలా, కానీ దూకేసేయ్, దాని మీద పడి కాటు వేసేసేయ్, ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నావు అని మనోహరి అంటుంది. తొందరపడకు మనోహరి, కాలా వచ్చిన పని పూర్తి చేసుకుని వెళ్తుంది అని చెంబా చెప్తుంది. అప్పుడే బాగి 10 నిమిషాలాగి ట్యాబ్లెట్లు వేసుకోమని ఆయన చెప్పారు కదా, చూడు ఇప్పుడు నేను మళ్ళీ వేసుకోలేదనుకో, ఎందుకు లేట్ చేసావంటూ మీ నాన్న వచ్చి మళ్ళీ నాకు క్లాస్ పీకుతారు, సరే వేసుకుంటాను అని బాగి లేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే కాలా బెడ్పై పడిపోతుంది. ఒక్కసారిగా బాగి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. అయితే కాలా అప్పటికే బాగి మిస్ అయిపోవటంతో దుప్పటి కిందికి వెళ్ళి దాక్కొని ఉంటుంది. ఏదో కింద పడిన సౌండ్ అయితే వచ్చిందే, చూస్తే ఇక్కడ ఏమీ లేదే, సరేలే అని బాగి అనుకుంటూ ఉంటే, చా మళ్ళీ మిస్ అయిపోయింది అని మనోహరి బాధపడుతూ ఉంటుంది. ఈ లోపలే రామ్మూర్తి మంగళ పండ్లు తీసుకొని హాల్లో వెయిట్ చేస్తూ ఉంటే అమర్ వచ్చి మామయ్య గారు బాగున్నారా కూర్చోండి అని మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే బాగి ట్యాబ్లెట్లు వేసుకుంటూ కాఫీ టేబుల్ దగ్గర నిలబడి వాటర్ తాగుతూ ఉంటుంది. పాము మళ్ళీ బాగి కాళ్ళ దగ్గర నిలబడి ఉంటుంది. బాగి వాటర్ గ్లాస్ని కాఫీ టేబుల్పై పెడుతూ ఉంటే కాలా కాటు వేస్తుంది. అయితే సరిగ్గా అప్పుడే అమ్మా బాగి అని రామూర్తి పిలవటంతో బాగి నాన్నొచ్చినట్లున్నారే అని చెయ్యి పక్కకు తీయగానే ఆ కాలా పాము కాటు కాస్త యాపిల్ పండుకు పడిపోతుంది. చ మళ్ళీ ఈ బాగి ఆ కాలకూట విషం నుండి తప్పించుకుంది అని మనోహరి బాధపడుతూ ఉంటుంది.
ఒక్కసారి అక్కడ ఉన్న యాపిల్ పండు చూడు మనోహరి, కాలకూట విషయానికి ఎలా నల్లగా మాడిపోయిందో. బాగి ఇప్పుడు తప్పించుకున్న ఆ కాలకూట విషయానికి ఖచ్చితంగా బలి కావాల్సిందే. బాగి కడుపులో బిడ్డ కూడా అలాగే మాడిపోతుంది, చూస్తూ ఉండు అని చెంబా చెప్పటంతో మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. నాన్న అంటూ బాగి మెట్లు దిగి వస్తూ ఉంటే, అమ్మ బాగి జాగ్రత్తమ్మ మెట్లున్నాయని రామూర్తి జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. నాన్న అంటూ రామూర్తిని హక్ చేసుకుని బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీ నాన్నకి ఎప్పుడూ కూడా నీ గురించే ఆలోచన. ఇద్దరు మనవళ్ళు ఇద్దరు మనవరాళ్ళు ఉన్నా కూడా ఎప్పుడెప్పుడు నువ్వు డెలివరీ అవుతావా, నీ బిడ్డని ఎత్తుకుందామా అని ఎదురు చూస్తున్నాడు అని మంగళ అంటే, కానీ ఇప్పుడు పుట్టబోయే బిడ్డ చాలా ప్రత్యేకత కదే, నా కూతురు అరుంధతియే బాగి కడుపున పుట్టబోతోంది, అందుకే నాకు ఈ సంతోషం అని రామూర్తి అంటాడు. అప్పుడే మనోహరి చెంబ అక్కడికి వస్తూ ఉంటారు. చ మళ్ళీ ఇది తప్పించుకుంది కదా అని మనోహరి అంటే, బాగీ చావు కాస్త ఆలస్యం అవుతోంది అంతే మనోహరి, బాగీ చావు తప్పనిసరి అని చెంబా చెప్తుంది. ఏంటమ్మా మనోహరి, నువ్వు ఎందుకో టెన్షన్ పడుతున్నట్లున్నావే అని రామూర్తి అంటే, నేనెందుకు టెన్షన్ పడతాను, అయినా కూడా ఎప్పుడూ నా ముఖంలో మీకు ప్రశాంతత కనిపించదా ఏంటి అని మనోహరి అంటే, అయినా కూడా మేమందరము సంతోషంగా ఉన్నా కూడా నువ్వు అరుంధతి స్నేహితురాలుగా అరుంధతి నిన్ను జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది కదమ్మా అని రామూర్తి అనడంతో, చివరికి ఈ ముసలాడు కూడా నాపై జోకులు వేస్తున్నాడు అని మనోహరి మనసులో మండిపడుతూ ఉంటుంది. నిల్చునే మాట్లాడుతున్నారేంటి మావయ్య, మీరు కూర్చోండి అని అమర్ చెప్తూ, యాదమ్మ మంచినీళ్ళు కాఫీ తీసుకురా అని అమర్ చెప్తాడు. బాబు నేను బాగికి సీమంతం చేయాలనుకుంటున్నాను అని రామూర్తి అంటే, అలాగే మావయ్య తప్పకుండా చేయండి అంతే కదా అని అమర్ అంటాడు. అది కాదు బాబు అని రామూర్తి అంటే, ఖర్చుకా ఖర్చంతా నేను పెట్టుకుంటాను, మీరే ఇంకేమీ ఆలోచించకండి మావయ్య అని అమర్ అంటే, అది కాదు బాబు అని రామూర్తి అంటే, ముందు సీమంతం ఎక్కడ జరిపించాలనుకుంటున్నారో అది చెప్పండి అని మంగళ అంటుంది. బాగికి సీమంతం నేను మా ఇంట్లో జరిపించాలనుకుంటున్నాను, ఖర్చంతా నేనే పెట్టుకుంటాను బాబు, దానికి సరిపడా డబ్బు నా దగ్గర ఉంది అని రామూర్తి అంటే, మీ ఇంట్లోనా, వద్దు మామయ్య నెలలు నిండాయి కదా అని అమర్ అంటాడు. అదేంటండి 9వ నెల సీమంతం పుట్టింట్లోనే కదా జరిపిస్తారు అని బాగి అంటుంది. కాదు బాగి, అంత దూరం నువ్వు జర్నీ చేయలేవు వద్దని అమర్ అంటే, అదేంటమర్, బాగి కూడా పుట్టింట్లో జరిపించుకోవాలని ఆశపడుతుంది, నువ్వెందుకు ఇలా వద్దని చెప్తున్నావు అని మనోహరి అంటే, మనోహరి నువ్వు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు, నేను చూసుకుంటాను, నీకు సంబంధం లేదు అని అమర్ అనగానే, ఏంటి మనోహరి కాసేపట్లో చచ్చేదానికి సీమంతం ఏంటి, నువ్వు కాస్త ఊరుకోవచ్చు కదా అని చెంబ అంటే, అవును చచ్చేదానికి శారద కర్మలు జరిపిస్తారు కానీ నా పిచ్చి అని మనోహరి అంటుంది. అల్లుడు గారు ఒప్పుకోరని నేను ముందే చెప్పాను కదండి, అయినా దేనికైనా అదృష్టం ఉండాలి అని మంగళ అంటుంది. మామయ్య గారు అంత దూరం రిస్క్ తీసుకొని నేను బాగీని పంపించలేను, ఏమీ అనుకోకండి అని అమర్ అంటాడు. మీరు కాదనరని నమ్మకంతో వచ్చాను బాబు, అరుంధతికి నా చేతుల మీదుగా ఏమీ జరిపించలేకపోయాను, ఇప్పుడు బాగీకైనా సీమంతం జరిపించి అచ్చట ముచ్చట తీర్చుకుందాం అనుకున్నాను. సరే పెళ్ళైన తర్వాత భర్తగా మీకే అన్ని హక్కులు ఉంటాయి, తల్లిదండ్రులకి ఏం హక్కులు ఉంటాయి? సరే బాబు మేము వస్తామని రామూర్తి అంటాడు. డెలివరీ అయ్యే వరకు ఇక్కడే ఉండండి మావయ్య అని అమర్ అంటే, సీమంతమే జరిపించలేకపోతున్నాను, ఇక డెలివరీ ఏం చేస్తాంలే బాబు, మా చేతులతో మేము వస్తామంటూ రామూర్తి వెళ్తూ ఉంటే, ఏమండి నాన్న బాధతో వెళ్ళిపోతున్నారండి, ప్లీజ్ అండి ఆపండి అని బాగి వేడుకుంటూ ఉంటుంది. చూడు బాగి, నేను వాళ్ళ కోసం నిన్ను బాధ పెట్టలేను, కావాలంటే నేను వాళ్ళకి సారీ చెప్పి తర్వాత నచ్చ చెప్పి తీసుకువస్తాను, నువ్వు వెళ్ళు బాగి, ముందు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని అమర్ చెప్తుంటే, అది కాదండి అని బాగి చెప్తున్నా కూడా నేను చెప్పాను కదా ముందు లోపలికి వెళ్ళు అని అమర్ అంటాడు. నీకంటే నాకే ఎక్కువ ప్రేమ ఉందని నిరూపించుకోవటానికి అల్లుడు గారు ఇలా మాట్లాడినట్లు ఉన్నారు అని మంగళ అంటే, అల్లుడు గారు బాగి మీద బాధ్యతతో ఇలా మాట్లాడారు, అహంకారంతో మాట్లాడలేదు. నువ్వు సరిగ్గా ఉంటే మన కాపురం ఇలా ఎందుకు తగలబడుతుంది, ముందు నోరు మూసుకొని పద అని రామూర్తి అంటాడు. అప్పుడే పాముగా మారిపోయిన ఆరు గార్డెన్లో కాలా వస్తున్నానంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఆరు బుసలు కొడుతూ వెళ్తూ ఉంటే, ఏంటే బుసలు కొడుతున్నావు అని రామూర్తి మంగళని అరుస్తూ ఉంటాడు. నేనెక్కడ బుసలు కొడుతున్నాను, మీరే నడవలేక ఆయాస పడుతున్నారు అని మంగళ అంటే, నోరు మూసుకోవే, నేను ఆయాస పడడం ఏంటి అని రామూర్తి చుట్టూ చూడడంతో ఆరు పాము అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. దాంతో రామూర్తి పాం పాం అంటూ గట్టిగా కేకలు పెడుతూ ఉండటంతో ఎక్కడ మామయ్య గారు అంటూ అమర్ పరుగులు పెడుతూ బయటికి వస్తారు. అయ్యో నాన్న నేను అని ఆరు చెప్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఎక్కడ ఎక్కడ అంటూ వాళ్ళు నలుగురు కూడా వెతుకుతూ ఉంటే, ఏంటి చెంబా, కాలా పాము లోపల ఉంది కదా, మరి బయట ఉన్న పాము ఏది, ఎక్కడి నుంచి వచ్చింది అని మనోహరి అంటుంది. ఆరు పాము కాస్త కిచెన్లోకి వస్తుంది. అదిగో పాము ఇక్కడ ఉంది, ఈ పాము ఎక్కడి నుంచి వచ్చిందని మనోహరి అంటుంటే, అది అరుంధతి పాము, తన చెల్లిని కాపాడుకోవడానికి వచ్చింది అని చెంబా చెప్తుంది. ఏంటి అరుంధతికి ఇంకా అలాంటి పవర్స్ ఉన్నాయా అని మనోహరి అంటే, ఏమో నాకు తెలీదు, ఆ పాములో మాత్రం అరుంధతియే నాకు కనిపిస్తూ ఉంది అని. అయినా ఇండ్లంతా స్ప్రే చేశారు కదా, కాసేపట్లో ఆ పాము స్పృహ కోల్పోతుంది, అప్పుడు బయటికి తీసుకువెళ్ళి చంపి పడేద్దాంలే అని చెంబా అంటుంది. ఇండ్లంతా స్ప్రే చేసినట్లు ఉన్నారు, నేను స్పృహ కోల్పోకముందే నేను నా చెల్లిని కాపాడుకోవాలి అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడే కాస్త మత్తుగా ఉందే అని ఆరు పాము అనుకుంటూ ఉంటుంది. ఎక్కడ మామయ్య గారు, ఎక్కడ కనిపించలేదే అని అమర్ అంటే, లేదు బాబు మేము ఇక్కడే చూశాము అని రామూర్తి మంగళ చెప్తారు. అందరూ లోపలికి వచ్చి, మనోహరి పామును ఏమైనా చూసావా అని అమర్ అంటే, అవును చూశాను, అదిగో ఇందాక ఆ మూల చూశాను అని మనోహరి చెప్తుంది. మొత్తం వెతకండి, ఆ పాముని మనం వెంటనే పట్టుకోవాలి అని అమర్ చెప్పటంతో రామూర్తి రాథోడ్ అందరూ పాము కోసం వెతుకుతూ ఉంటారు.